రాజకీయ పార్టీలకు ఊహించని షాక్. తెలంగాణలో రాజకీయ పార్టీలకు ఊహించని షాక్ అయితే ఇచ్చారు. డీజేల విషయంలో త్వరలో గైడ్లైన్స్ జారీ చేస్తామని డీజీపీ జితేందర్ ప్రకటించిన నేపథ్యంలో ఆ దిశగా పోలీసులు ఉన్నతాధికారులు కార్యాచరణ ప్రారంభించారు. ర్యాలీల్లో డీజే టపాసులు వాడకంపై Hyderabad C P C V Anand round table సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా సివి ఆనంద్ మాట్లాడుతూ డీజే శబ్దాలపై అనేక ఫిర్యాదులు అయితే వస్తూ ఉన్నాయని, నివాసాల్లో వయసు మీరిన వారు ఇబ్బంది పడుతున్నారని, డీజే శబ్దాలు శృతి పెంచడంతో గుండె అదురుతుందని కూడా ఆందోళన చెందుతున్నామన్నారు. గణేష్ నిమజ్జనమే కాదు, మిలాన్ ఉన్ నబీ మిలాద్ ఉన్ నబీ ఇక్కడ లో కూడా విపరీతంగా డీజే నృత్యాలు అయితే చేశారు. పబ్బుల్లో డ్యాన్సులు చేపట్టే ర్యాలీలో కూడా చేస్తున్నారు. చేసినట్టే డీజే శబ్దాలు కట్టడి చేయాలని అనేక సంఘాలు వినతులు అయితే ఇచ్చాయి. అందుకే వివిధ వర్గాలను పిలిచి సమావేశం ఏర్పాటు చేసాం. అందరి అభిప్రాయం తీసుకొని ప్రభుత్వానికి నివేదిస్తాం. ఆ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. డీజే శబ్దాలు కంట్రోల్ చేయకపోతే ఆరోగ్యాలు దెబ్బతింటాయి అని ఇక్కడ సివి ఆనంద్ అయితే తెలిపారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ అధికారులు, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి, కాంగ్రెస్ రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, భాజపా ఎమ్మెల్యే రాజాసింగ్, ఎంఐఎం ఎమ్మెల్యేలు, వివిధ పార్టీ ప్రతినిధులు కూడా, మత పెద్దలు కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తొందరలో రాజకీయ పార్టీలు కావచ్చు, మిగిలిన వారు అందరూ కావచ్చు, ఇందులో కూడా ఈ డీజే సౌండ్లు అయితే పెట్టకుండా ఉండాలన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.